లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఉదండాపూర్ నిర్వాసితుల పునరావాసం అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా తమ గోడు మాత్రం ఎవరూ పట్టించుకోవట్లేదని ఎన్నికలు బహిష్కరించేందుకు నిర్వాసితులు సన్నద్ధమవుతున్నారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారుతున్న ఉదండాపూర్ పునరావాస సమస్యలపై కథనం.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించ తలపెట్టిన ఉదండపూర్ జలాశయం కింద ఉదండపూర్, వల్లూరు సహా ఏడు తండాలు ముంపునకు గురవుతున్నాయి. గత ప్రభుత్వం ముంపునకు గురైన వ్యవసాయ భూములకు పరిహారం చెల్లించింది. పునరావాస కల్పనని నిర్లక్ష్యం చేసింది. ఇప్పటికే సర్వే పూర్తయినా ఎవరికీ ఇళ్ల పరిహారం అందలేదు. పునరావాసం కల్పించేందుకు స్థలాన్ని గుర్తించి మౌలిక వసతుల కల్పన కోసం రోడ్లు, మురికి కాల్వలు వంటి పనులు మొదలుపెట్టినా అర్ధాంతరంగా ఆగిపోయాయి. లోక్సభ ఎన్నికలు బహిష్కరిస్తేనైనా సర్కారు పట్టించుకుంటుందని, అందుకోసం సిద్ధమవుతున్నామని కొందరు భూ నిర్వాసితులు అంటున్నారు.
డబ్బులు ఇస్తాం, ప్యాకేజీ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, ఏది ఇంతవరకు ఏది ఇస్తలేరు. మరి ఏది పరిస్థితి? మేము అందుకే ఓట్లు ఆపాలి అనుకుంటున్నాం.
ఇండ్లకు జాగా చూపించాలి, ఇండ్లకు ప్యాకేజ్ వేయాలి. ఊరు ఊరికి పల్లెటూరుకు చిన్న చిన్న వాళ్ళకి బస్సులు పంపిస్తున్నారు. మాకు బస్సు లేదు, ఇంత పోనీకి దిక్కు దారి కూడా అంగలేదు మాకు. రెండు నెలలకు ప్యాకేజ్ ఇస్తాను, రెండు నెలలు పోయి నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు పోయి ఆరు నెలలు అవుతుంది, ఇంకా రెండు నెలలు అయితే మేమేం చేసుకొని బతకాలి? కూలి చేసుకొని కూడా ఇంత బాగా ఎకరా భూమి లేదు మాకు చేసుకొని బతకని. దర్శాలకు వస్తే తీసి తీసి పారేస్తున్నారు బతకనికి. పూల బుట్టి కట్టుకొని పోతే అమ్మని ఇస్తలేరు ఊళ్ళే మామూలు. ఎక్కడ పోయి ఏడవాడి సావాలి. ప్రాజెక్ట్ పదేళ్ళు అవుతుంది, పదేళ్ళ కొలిగి ఇదే అవతారం ఉంది మాకు. మేము ఇంతవరకు ముసలోళ్ళమే ఆపేస్తాం, ఓట్లు ఎవరు రావద్దు మా దగ్గరికి.
మేము దాదాపు పది సంవత్సరాల నుండి ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గరకు పోయినాము, మంత్రి దగ్గర పోయినాము, పరిష్కారం మాత్రం చేయట్లే మాకు. ఇంతకుముందు లక్ష్మీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు హామీలు ఇచ్చారు, ప్లాట్ ఇస్తామన్నారు, ప్యాకేజ్ ఇస్తామన్నారు, అన్ని ఇస్తామని చెప్పారు. లాస్ట్ టైం ఎలక్షన్లో అనుది గెలిచిండు, ఆయన కూడా ఏమన్నాడు, త్రీ మంత్స్లో మీకు మొత్తం చేస్తామన్నాడు, రోడ్ వేస్తామని చెప్పిండు. అసెంబ్లీలో చెప్పిండు మా ఊ గ్రామ ఉదండపూర్ గ్రామానికి ఇది కావాలి అది కావాలని. ఆయన కొలికి వచ్చిందే లేదు. నేను గెలిచే త్రీ మంత్స్కు ఉదండపూర్ ప్యాకేజ్ ప్లాట్ ఇప్పిస్తానని చెప్పి గుడి మీద కొట్టేసిపోయిండు. కనీసం ఉదండపూర్ అని వచ్చాడు ఆయన, ఇవి ఏ విధంగా ఉంది పరిష్కారం ఎట్లా ఒక్క ఒక్క మాట అడిగే నాదులు లేడు.
భూ నిర్వాసితులకు న్యాయం చేస్తామని అప్పటి మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి హామీ ఇచ్చినా అమలు కాలేదు. అసెంబ్లీ ఎన్నికలు బహిష్కరించాలని నిర్ణయించినా అప్పటి ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి నిర్వాసితులతో చర్చలు జరిపారు. ఎన్నికల తర్వాత పరిహారం చెల్లిస్తామని నచ్చజెప్పారు. కానీ ప్రభుత్వం మారింది. అధికారంలోకి వస్తే వంద రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని ప్రస్తుత ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సైతం ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అయినా ఇప్పటికీ పునరావాస కల్పనపై అడుగు ముందుకు పడలేదు. ఈ నేపథ్యంలోనే మరోసారి ఎన్నికల బహిష్కరణకు సిద్ధమవుతున్నారు.
ఈ సర్వే చక్కగా రాలేదు, ఇది తప్పులు వచ్చినాయి, అదే ఒప్పులు వచ్చినాయి అని చెప్పి ఆఫీసర్ కూడా టైం పాస్ చేసి అక్కడిక్కడ వాళ్ళ వాళ్ళ పబ్బం గడుపుకొని సర్వే చేసి మాత్రము లిస్టు మాత్రం అక్కడ ఎం కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెట్టిండ్రు. పొలాలు లేవు, అన్ని గుంతలు. ఉదండాపూర్ జడ్చర్ల పోనీకి రోడ్డు బాగలేదు. ఆ రోడ్లు ఆల్రెడీ ఇప్పటికే కింద పడి మొన్న ఒక పెద్దపల్లి ఆయన చనిపోయిండు.
ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది కానీ మరి ఎప్పుడు పడుతుందో తెలియదు. అంటే మాకు ఒక హామీ ఇవ్వాలి ఫస్ట్, ఎప్పుడు చేస్తావు, ఆరు నెలల, సంవత్సరమా, రెండు సంవత్సరాల? కానీ పబ్లిక్ ఎందుకంటే డబ్బులు లేవు, ఉన్న పొలాలు దున్నుకుందామంటే పంటలు లేవు, జడ్చర్లలో పోదామంటే రోడ్డు బాగలేదు. అర్థం చేసుకోవాలి మా బాధ ఫస్ట్.
మామూలు are and R package ఉంది, రోడ్డు సమస్య ఉంది. ఇక ఇండ్ల కాడ వచ్చి అప్పుడు వచ్చిన ప్రభుత్వం కంటే ఇప్పుడు వచ్చిన రేట్లు కొంచెం పెంచాలని ఇట్లా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేని పిలిచినాక అన్ని సమస్యలు మా ఊరలో కలిసి కలిసికట్టుగా అందరం పని చేసుకొని మా ఊరికి న్యాయం చేసుకుంటామని కోరుతున్నాం.
గ్రామ ప్రజలు కాంగ్రెస్, భారాస, భాజపా వర్గాలుగా విడిపోయి తమను నట్టేట ముంచారని రైతులు వాపోతున్నారు. నమ్మి ఓట్లేసిన ప్రజాప్రతినిధులే పట్టించుకోకపోతే ఇంకెవరు న్యాయం చేస్తారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులపై నమ్మకం లేదని, అసలు జలాశయమే అక్కర్లేదంటూ సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు కొందరు రైతులు సన్నద్ధమవుతున్నారు.
లక్ష్మారెడ్డి నెలకి ప్యాకేజ్ ఇస్తాడు, ప్యాకేజ్ ఇవ్వపాయ్. ఇప్పుడు గెలిచినాక అనుత్ రెడ్డి ఏం చేసి ఆంజనేయుల గుడి మీ నోటేసి మీ ఊరికి న్యాయం చేస్తానే, ఆయనే చేయకపాయ్. నేనేమో ఓట్లు ఆపుతాను మా ఊరు పెద్ద మనుషులు అంటే అలా ఊరు సంతకాలు పెట్టిసిరి, భూముల కంటే వేసి మళ్ళీ ఇండ్లకు కూడా పెట్టిసిరి, నెలకే ఇస్తారు లక్ష్మారెడ్డి అని. అట్లా లేపా ఇట్లా లేపా ఊరు లీడర్లు అంతా రైతులను ముంచనీకి ఉండరు, కానీ రైతులకు న్యాయం చేయనీకి ఒక్క లీడర్ లేడు.
మాకు ప్రభుత్వాల మీద నమ్మకం లేదు. మాకు మేము నమ్మింది ఒకటే, సుప్రీంకోర్టులో వేయాలనుకుంటున్నాము. ఈ ప్లాట్లు వస్తుంది, ఈ ప్యాకేజ్ వస్తుంది. ఈ ప్యాకేజ్ వేయడానికి కారణం ఏంటంటే వాళ్ళ ప్రభుత్వంలో కమిషన్ కొరకే వేసారు అంతే తప్ప ఈ ప్రజలకు న్యాయం చేయాలి, తాగునీరు కొరకు, వ్యవసాయం కొరకు అనేది ఉత్తర డ్రామా.
ఎన్నికల బహిష్కరణపై భిన్న వాదనలు వినిపిస్తుండటంతో రంజాన్ తర్వాత మరోసారి సమావేశమై కార్యాచరణ ప్రకటిస్తామని గ్రామస్తులు చెబుతున్నారు.